Hi hello friends, welcome to Anjani world. Aditya Madhu మొహాన్ని పైకెత్తి, ఇలా నా వైపు చూడు, నీ జోలికి ఎవరైనా వస్తే శివంగిలా మారి వాళ్ళ తాట తీస్తావు. అలాంటిది మా అమ్మ నీ క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉంటే నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి మీరెవరు? నేను మీ కోడల్నే కాదు అంటున్నప్పుడు మీతో నాకేంటి మాటలు? మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మీ అబ్బాయితో మాట్లాడుకోండి, మీరు మీరు చూసుకోండి, మధ్యలో నా జోలికి వస్తే బాగోదు అని గట్టిగా మాట్లాడి ఉంటే బాగుండేది మధు అని అంటాడు ఆదిత్య. మధు తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఆదిత్య వైపు చూసింది. చూడు మధు, నీకు అప్పుడు ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని, అంతే. నేను నీకు మాత్రమే సొంతం. నువ్వు తప్ప నా జీవితంలో గాని నా మనసులోకి గాని ఏ ఆడపిల్ల రాదు, రానివ్వను కూడా అని గట్టిగా చెప్పాడు ఆదిత్య. అలానే నువ్వు కూడా మన మధ్యకి ఎవ్వరిని రానివ్వకూడదు. ఆఖరికి అది మా అమ్మ అయినా సరే, లేక ఇంకెవరైనా సరే మన మధ్యకు వచ్చి నిన్ను నా నుండి దూరం చేసే ప్రయత్నం ఎవరు చేసినా వాళ్ళకి నువ్వే గట్టిగా బుద్ధి చెప్పాలి. మా అమ్మ ఏదో అనిందని, లేకపోతే రేపు వేరే అమ్మాయి నీ దగ్గరికి వచ్చి నీ మొగుడిని నేను ప్రేమిస్తున్నానని, నీ మొగుడు నన్ను ప్రేమిస్తున్నాడని నన్ను నీ నుండి దూరం చేసే ప్రయత్నం చేస్తే నువ్వు ఇలా ఏడుస్తూ నన్ను వాళ్ళకి అప్పగిస్తావా ఏంటే అని అడుగుతాడు ఆదిత్య. మధు వెంటనే ఆదిత్య వైపు చూసి, లేదు బావా, నువ్వు నా మొగుడివి, నువ్వు నాకు మాత్రమే సొంతం. నిన్ను నా నుండి ఎవరు దూరం చెయ్యాలనుకున్నా వాళ్ళ ప్రాణాలు తీస్తాను అని గట్టిగా అంటుంది మధు. ఇది కదా నా మధు అంటే అని మధు నుదుటిన ముద్దు పెడుతూ, ఇలానే మన మధ్యలోకి ఎవరు వచ్చినా వాళ్ళకి నువ్వు గట్టిగా బుద్ధి చెప్పాలి. నీకు నేను, నాకు నువ్వు, అంతే. మన మధ్య ఎవ్వర్ని రానివ్వకు మధు. నీకు నేను చెప్పేది అర్థమవుతోంది కదా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు చిన్నగా నవ్వుతూ ధైర్యంగా తన తలను గట్టిగా ఊపింది. మధుని తన గుండెలలో దాచుకుంటూ, నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చెయ్యలేరే, నీకై నువ్వు నాకు దూరంగా వెళ్ళాలంటే నేనేం చెయ్యలేను, ఇక నీ ఇష్టం మరి అని అంటూ కొంటెగా మధు వైపు చూశాడు ఆదిత్య.
మధు ఆదిత్య వైపు గుర్రున చూస్తూ ఆదిత్య భుజం మీద తన నోటితో గట్టిగా కొరుకుతుంది. అబ్బా ఒసే రాక్షసి, ఎందుకే నన్ను అలా కొరికి తింటున్నావు? ఇందాక హాస్పిటల్లో కూడా ఎంత గట్టిగా కొరికావో తెలుసా? పోయిన జన్మలో నువ్వు ఒక చిన్న కుక్కపిల్లవై ఉంటావే, అందుకే ఇలా ఈ జన్మలో నన్ను కొరుక్కు తింటున్నావు. నేనేమైనా తినే వస్తువునా మాటి మాటికి అలా కొరుకుతున్నావు అని తన భుజాన్ని రుద్దుకుంటూ అంటాడు ఆదిత్య. ఆహా, తమరు ఏదో మాట్లాడుతున్నారు కదా, నన్ను వదిలి నువ్వు వెళ్తే అని. అలాంటి ఆశలేం పెట్టుకోకండి. ఈ జన్మకి నువ్వు నా దగ్గర లాకైపోయినావు బావా. నేను నిన్ను వదలడమా? అది ఈ జన్మకు జరగదులే. పొరపాటున ఇంకెవరైనా మన మధ్యలోకి రావాలని చూసినా ఈ మధు విశ్వరూపాన్ని వాళ్లకు చూపిస్తాను అని అంటూ ఇలాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడకూడదని కొరికి మరీ చెప్తున్నాను అని అంటూ తాను కొరికిన చోటు రుద్దుతూ డాక్టర్ ఇచ్చిన ఆయింట్మెంట్ని రాస్తోంది మధు. ఆదిత్య బాడీని స్మెల్ చూస్తూ, బావా నీ బాడీ స్మెల్ చాలా బాగుంది అని అంటుంది మధు. స్మెల్ బాగుందనే నన్ను ఇలా చాక్లెట్ కొరికినట్లు కొరుకు తింటున్నావు కదే, ఎంత నొప్పిగా ఉందో తెలుసా మధు అని అంటాడు ఆదిత్య. ఇక్కడ కాదే, ఈ రోజు రాత్రికే మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, రేపు ఆఫీస్కి సెలవు పెట్టి మరీ నీపై నేను రివెంజ్ తీర్చుకుంటాను. నువ్వు నన్ను కొరికిన దానికి నేను నీ ఒళ్ళంతా నా పంటిఘాట్లతో నింపేస్తాను. అప్పుడు నొప్పిగా ఉంది బావా, నన్ను వదిలిపెట్టు అని అన్నా నేను వదలనంటే వదలను అని అంటుంటే మధు గలగలా నవ్వుతూ ఆదిత్య వైపు చూసి, అంతగా నొప్పి పుట్టేలా కొరికానా బావా? నేను కొరికిన చోట ఒక ముద్దు పెట్టనా అని ముద్దుగా ఆదిత్యను అల్లుకుపోతూ నవ్వుతూ ఆదిత్యపై ముద్దుల వర్షం కురిపిస్తోంది మధు. ఆదిత్య మధుతో, నువ్వు ఎప్పుడూ ఇలా నవ్వుతూ ఉండాలి మధు. ఇలానే మనం ఒకరిని ఒకరం అర్థం చేసుకుంటూ జీవితాంతం ఇలానే ఒకరినొకరం ప్రేమించుకుంటూ ఒకరి కోసం ఒకరం బతికేద్దాం మధు అని అంటాడు ఆదిత్య. సరేలే, ఇలా మాట్లాడుతూ కూర్చుంటే మనకు టైం అవుతోంది మధు, మనం ఊరికి బయలుదేరాలి కదా, త్వరగా ఫ్రెష్ అవుదు గాని పద అని అంటాడు ఆదిత్య. బావా, మనం బాలీకి వెళ్ళడం లేదా అని అడుగుతుంది మధు. ఈ కాలితో మనం హనీమూన్కి వెళ్ళినట్లే లేవే, డాక్టర్ నిన్ను రెండు రోజుల దాకా నీ కాలిని కింద పెట్టొద్దు అన్నాడు. అందుకే మనము మన ఊరికి వెళ్ళిపోతున్నాము.
నా కాలుకు దెబ్బ తగిలితే ఏంటి? నేను బాగానే ఉన్నాను కదా బావా, ఏం పర్వాలేదు. నువ్వు నన్ను ఎత్తుకొని అలా తిప్పుతూ అక్కడ ఉన్న ప్రదేశాలన్నింటినీ నాకు చూపించు. నువ్వు నన్ను ఎత్తుకొని అక్కడ అలా తిప్పుతూ ఉంటే నేనొక మహారాణిలాగా ఫీల్ అవుతాను అని అంటుంది మధు. హనీమూన్కి వెళ్దాం బావా అని అడుగుతుంది మధు. హనీమూన్కి వెళ్ళి అక్కడ జంటగా నీతో ఎంజాయ్ చేయాలని అనుకున్నాను. తమరొక మహారాణిలాగా, తమరికి నేను సర్వెంట్ లాగా నిన్ను అన్ని చోట్ల ఎత్తుకొని తిరగాల? నా వల్ల కాదమ్మా. ముందు ఆ కాలికి తగిలిన దెబ్బను నయం కాని అప్పుడు ఆలోచిద్దాం అని అంటూ చిన్నప్పుడు మా తులసి పెద్దమ్మ అనేది అని నోరు జారబోయాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, తులసత్తయ్య ఏం చెప్పేది బావా, చెప్పవా నాకు అని అంటుంది. ఏం చెప్పలేదులే, కానీ త్వరగా నువ్వు రెడీగా అయితే ఇక నేను కూడా ఫ్రెష్ అవుతాను అని అంటాడు ఆదిత్య. బావా, అందరికీ మనం ఊరు వెళ్తున్నామని చెప్పి రావాలి కదా, అందరితో మాట్లాడి వచ్చేసరికి కనీసం రెండు గంటలైనా పడుతుంది అని అంటుంది మధు. ఏం అవసరం లేదు, అందరికీ నేను ఫోన్లు చేసి చెప్పేస్తాను. నువ్వు నోరు మూసుకొని ఫ్రెష్ అవ్వు, కారులో కూర్చో. నేను మన ఇద్దరి లగేజీలు కూడా సర్దేశాను మధు. విజయ్ కారు తీసుకొని రావడం, మనం బయలుదేరడం అంతే. మనం డిన్నర్ కూడా బయటే చేస్తున్నాం మధు అని చెప్పాడు ఆదిత్య. తన ల్యాప్టాప్ని ఓపెన్ చేసి మళ్ళీ మధు వైపు చూసి, మధు, బాలికి సుధాకర్ని మీ అక్కయ్యని పంపిస్తే ఎలా ఉంటుంది అని అడుగుతాడు. మధు ఆదిత్య వైపు చూసి, నీ ఐడియా సూపర్ బావా, అలాగే వాళ్ళిద్దరిని పంపించు అని చాలా సంతోషంగా నవ్వుతూ చెప్పింది మధు. ఇక్కడ నాగేంద్ర తన కొడుకు కోడలు ఊరికి వెళ్తున్నారని ఆంజనేయుల ఇంటికి వెళ్ళి తులసితో, వదినా నేను నీకు చెప్పినవన్నీ చేసి పెట్టారా వదినా అని అడుగుతాడు. ఎప్పుడో చేసి పెట్టేశాను నాగేంద్ర, నువ్వు అడిగినవన్నీ అన్ని రకాల పచ్చళ్ళు చేసి పక్కన పెట్టాను. నిన్ననే పిండి వంటలు చేయడం కూడా పూర్తయిపోయింది. ఐదు రకాల స్వీట్లు, నాలుగు రకాల హాట్లు చేసి పెట్టాను. పచ్చళ్ళు, పిండి వంటలు అన్నీ డబ్బాలలో పెట్టి ప్యాకింగ్ కూడా చేసేసాను. అన్నీ రెడీగా ఉన్నాయి అని అంటుంది తులసి. అయినా నాగేంద్ర, ఆదిత్య వాళ్ళు ఈరోజే వెళ్తున్నట్లు అంత హడావుడి చేస్తున్నావు, మరో రెండు రోజులు ఉండి వెళ్తారని నువ్వు చెప్పావు కదా అని అడుగుతుంది తులసి. లేదు వదినా, ఆదిత్య మధు ఇప్పుడే ఒక గంటలో ఊరికి బయలుదేరుతున్నారు వదినా అని అంటాడు నాగేంద్ర. అవునా, మాకు ఒక్క మాటైనా చెప్పలేదే ఆదిత్య అని డౌట్గా అంటుంది తులసి.
నాగేంద్ర చిన్నగా నవ్వి, వదినా, నేను సుబ్బిని, మంగిని, మరో ఇద్దరిని ఇక్కడికి పంపిస్తాను. వాళ్ళ చేత పచ్చళ్లను, పిండి వంటలను అన్నీ ఇచ్చి పంపించండి అని అంటాడు. మరో పది నిమిషాల్లో నేను మీ అన్నయ్య కూడా మీ ఇంటికి వస్తాము లేవయ్యా అని అంటుంది తులసి. నాగేంద్ర మొహమాటంగానే సరేనని తల ఊపుతాడు. ఆంజనేయులు తులసి వైపు చూసి, తులసి, నాగేంద్రకి నాకు కాఫీ తీసుకురాపో అని చెప్పగా తులసి వంటగదిలోకి వెళ్తుంది. ఆంజనేయులు నాగేంద్ర వైపు చూసి, ఒరే నాగేంద్ర, పది నిమిషాలు నీతో మాట్లాడాలి, అలా నా బెడ్రూమ్లోకి రారా అని పిలుస్తాడు. అలానే ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్తారు. బెడ్రూమ్ డోర్ని ముందుకు వేసి నాగేంద్ర వైపు చూస్తూ, ఏం జరిగింది నాగేంద్ర, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు ఆంజనేయులు. ఏమీ లేదు అన్నయ్య, పొద్దుటి నుంచి తిరుగుతూనే ఉన్నాను కదా, బాగా అలసిపోయాను అంతే అని అంటాడు నాగేంద్ర. ఆంజనేయులు నాగేంద్ర భుజం చుట్టూ తన చేతిని వేసి నాగేంద్రను దగ్గరికి లాక్కుంటూ, నువ్వు అలసిపోతే ఎలా ఉంటావో, బాధగా ఉంటే ఎలా ఉంటావో నీకు అన్నయ్యని అయినా నాకు తెలియదా నాగేంద్ర అని అంటూ ఉండగా నాగేంద్ర ఆంజనేయుల్ని కౌగిలించుకుంటాడు. అప్పుడే తులసి వాళ్ళ బెడ్రూమ్ దగ్గరికి వస్తుంది. ఏం జరిగింది నాగేంద్ర అని అడుగుతాడు ఆంజనేయులు. నాగేంద్ర ఇంట్లో రాజ్యం మధుతో ప్రవర్తించిన తీరు గురించి, మధుకి చేసిన గాయం గురించి చెబుతూ, అంతేకాదు అన్నయ్య, ఈరోజు మధు మీద ఆ ఎద్దు అటాక్ చేయడానికి కారణం కూడా రాజ్యమేనని ఇందాకే తెలిసింది. నాగేంద్ర మాటలు విన్న ఆంజనేయులు కూడా రాజ్యం మీద చాలా కోపం వస్తుంది. ఈ మాటలు విన్న తులసి తన మనసులో, ఈ రాజ్యానికి బుద్ధి లేదు, బంగారం లాంటి అమ్మాయి తన ఇంటి కోడలుగా వస్తే ఇంత రాక్షసులా మధుతో ప్రవర్తిస్తుందా? ఇలా కాదు, ఈ విషయాన్ని భారతీయ అక్కయ్యకి చెప్పాలి. రాజ్యం మా ఇద్దరిలో ఎవరికైనా భయపడుతుంది అంటే ఆ ఒక్క భారతీ అక్కకు మాత్రమే రాజ్యం భయపడుతుంది. భారతీ అక్కనే రాజ్యానికి బుద్ధి చెప్పగలుగుతుంది. తులసి వెంటనే భారతికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పేస్తుంది. అలానే అక్కడ సంజ ద్వారా భార్గవికి, సుధాకర్కి, రాజాకి విషయం తెలియగా లావణ్య ద్వారా కృష్ణకి, భాస్కర్కి విషయం తెలుస్తుంది. అందరూ ఒక్కసారిగా నాగేంద్ర ఇంటికి చేరుకుంటారు.
భార్గవి, కృష్ణ, వసుధ, మీనాక్షి, లావణ్య పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వచ్చి మధు వైపు చూశారు. ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఒక్కసారిగా వీళ్ళంతా బెడ్రూమ్ లోపలికి వచ్చేసరికి మధు వాళ్ళ వైపు చూసి, మేము ఊరు వెళ్తున్న విషయం అప్పుడే అందరికీ తెలిసిపోయిందా? అందరూ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చేశారు అని నవ్వుతూ అంటుంది. ఆదిత్య వాళ్ళ వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ హాల్లోకి వస్తాడు. భారతి, రామయ్య, తులసి, ఆంజనేయులు, నాగేంద్ర, రాజా, సుధాకర్, భాస్కర్ ప్రతి ఒక్కరూ నాగేంద్ర ఇంటికి చేరుకుంటారు. అందరూ ఒక్కసారిగా ఇంటికి వచ్చారని రాజ్యం, సరోజ, పూజ అలానే ప్రతాప్ కూడా హాల్లోకి వస్తారు. అందరి వైపు చూసిన ఆదిత్య, వామ్మో ఏమో అనుకున్నాను, నా తింగరి పెళ్ళానికి ఇక్కడ బలగం ఎక్కువగానే ఉంది అని అనుకుంటూ అందరి వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ తనకు విజయ్ నుండి ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు ఆదిత్య. అందరి వైపు చూసిన రాజ్యం ఒక రకమైన కంగారుతో ఉన్నట్లుండి అందరూ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చారేంటి అని నాగేంద్ర వైపు చూస్తూ, వామ్మో అందరికీ ఈ విషయం తెలిసిపోయిందా ఏంటి? నేను చేసిన చిన్న పొరపాటుకి ఇంత పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని నేను అసలు ఊహించలేదు. అబ్బా ఇప్పుడు అందరూ నాకు క్లాస్ పీకుతారేమో అని తన మనసులో అనుకుంటుంది రాజ్యం. లోపలికి వచ్చి కూర్చోండి అని చెప్పింది రాజ్యం. బెడ్రూమ్ లోపల మధు పరిస్థితి చూడగానే భార్గవి చాలా కోపం వచ్చింది. భార్గవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భార్గవి కోపంగా పైకి లేచి, అసలు ఏమనుకుంటోందే ఆ రాజ్యమత్తయ్య, అడిగేవాళ్లు ఎవరూ లేరనుకుంటోందా అని అంటుంది భార్గవి. కృష్ణ మధు వైపు చూస్తూ, ఇప్పటికిప్పుడు అమ్మకు విషయం తెలిసిందంటే ఈ రాజ్యమత్తయ్యని తీసుకువెళ్ళి కృష్ణానదిలో ముంచుతుంది. అమ్మదాకా ఎందుకే, ఇక్కడ నేను లేనా అని అంటూ భార్గవి తన చీర కొంగును నడుముకు దోపుకుంటూ, మా చెల్లెలతో ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించిందో ఇప్పుడే ఆ రాజ్యమత్తయ్యని అడిగేస్తాను అని అంటూ ముందుకు కదలబోతుంది భార్గవి. మధు భార్గవి కృష్ణ వైపు చూస్తూ, అక్కయ్య కృష్ణ కంటే ఏమీ తెలియదు, అది మాట్లాడినా అర్థం ఉంది, కానీ అన్నీ తెలిసిన దానవు నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలా అక్కయ్యా? మా అత్తయ్య గారికి మొదటి నుంచి నేనంటే ఇష్టం లేదు.
ఇష్టం లేని నాతో ఇలా ప్రవర్తించక పిలిచి ముద్దు పెట్టుకుంటుందా, నువ్వే చెప్పు అని నవ్వుతూ అంటుంది మధు. ఇంత జరిగినా ఎలా నవ్వగలుగుతున్నావు మధు అని అడుగుతుంది వసుధ. ఏం చేయమంటావే, నువ్వే చెప్పు. గొడవల వల్ల సమస్యలు క్లియర్ అవుతాయా? అవుతాయి అంటే చెప్పు, అందరం కలిసి పెద్ద గొడవే చేద్దాం అని అంటుంది మధు. కృష్ణ మధు వైపు చూసి, ప్రతి విషయాన్ని ఇలా తేలిగ్గా తీసుకుంటావు మధు, నీతో ఎలానే మేం వేగేది అని అంటుంది. మధు కృష్ణ వైపు చూసి, చూడు కృష్ణ, గొడవల వల్ల సమస్య తీరదు, ఇంకా ఆ సమస్య పెద్దదవుతుంది. ఆ సమస్యను మనమే అర్థం చేసుకుని దానికి పరిష్కారం వెతుక్కోవాలి. మా అత్తయ్యలో మార్పు రావాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు నేనే ఓపికగా ఉండాలి అని చెప్పింది మధు. ఆవిడ గారికి నువ్వంటే ఇష్టం లేకపోతే నీకు దూరంగా ఉండమను, ఇలా నీతో ప్రవర్తించాలా మధు అని కోపంగా అడుగుతుంది మీనాక్షి. మధు చిన్నగా నవ్వుతూ, బంగారం లాంటి కొడుకును నాకు ఇచ్చేసింది కదా మీనాక్షి. మీ అన్నయ్య నాకు తోడుగా నాకు సపోర్టుగా ఉన్నంత వరకు నన్ను ఎవరూ ఏమి చెయ్యలేరు మీనాక్షి. ఏ భార్యకైనా తన భర్త సపోర్ట్ ఉన్నంత వరకు తనను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే ఎలాంటి గొడవలైనా కోపాలైనా దూది పింజలా ఎగిరిపోతాయి మీనాక్షి. మా అత్తయ్యకు ఓపిక ఉన్నంత వరకు నాతో గొడవ పడుతుంది. ఓపిక తగ్గిన తర్వాత అలసిపోయి నాతో కాంప్రమైజ్ అయిపోతుంది. అయినా అందరి ఇళ్లలో ఉండే గొడవలే కదా. కాకపోతే మా అత్తయ్య గారికి నా మీద కొంచెం ప్రేమ ఎక్కువగా ఉంది అంతే అని అంటుంది మధు. మధుని ఓదార్చాలని, రాజ్యంతో కొట్లాడాలని వీళ్ళంతా వస్తే మధునే తన మాటలతో భార్గవి, కృష్ణ, వసుధ, మీనాక్షి, లావణ్య, సంజల మనసును మార్చేస్తుంది. మధుని పలకరిద్దామని వచ్చిన తులసి భారతి బెడ్రూమ్ డోర్ దగ్గరే నిలబడిపోయి మధు చెప్తున్న మాటలు విని, ఇంత బంగారం లాంటి కోడల్ని అలా ఎలా బాధ పెట్ట బుద్ధయ్యిందో ఈ రాజ్యానికి, ఈ రాజ్యానికి అసలు బుద్ధే లేదు అని ఇద్దరు తన మనసులో అనుకుంటారు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.